పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృషభ రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి అత్యంత అనుకూలంగాను మరియు యోగదాయకంగాను ఉంది. కారణం ఏమిటంటే వృషభ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. ఎగ్జాల్టేషన్, పైగా లాభస్థానం కూడా అది. రాస్యాధిపతి యొక్క ఉచ్చస్థాన సంచారము, లాభస్థాన సంచారం వృషభ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే బిజినెస్, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో, వ్యాపార లావాదేవీల్లో వృషభ రాశి వారు ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇంకొకటి ఏంటంటే వృషభ రాశి వారికి దశమ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక ఈ మాసంలో కూడా జరుగుతున్నది. అంటే ఆ రెండు గ్రహాలు కలిసి సంచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి అది దశమ స్థానం, అంటే కర్మస్థానం. కర్మస్థానంలో ఎప్పుడైతే శని స్వక్షేత్రంలోనూ కుజుడు కూడా దశమ స్థానంలో ఉండి కుజవీక్షణం మీ రాశి మీదనే ఉన్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ఆశించినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని వృషభ రాశి వారు పొందటానికి అవకాశం ఉంటుంది. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే వృషభ రాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో తొమ్మిదవ తేదీ వరకు వక్రంలో సంచరిస్తాడు. తొమ్మిదవ తేదీ నుంచి లాభస్థానంలోకి వెళ్తాడు. అంటే ద్వితీయాధిపతి వ్యయస్థానంలో సంచరించటము, పైగా వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే బుధుడు అంటే బుద్ధికారకుడు. బుద్ధికారక గ్రహము అయినటువంటి విద్యాకారకుడైనటువంటి గ్రహమైనటువంటి బుధుడు వక్రంలో సంచరించేటప్పుడు వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఆశించినటువంటి ఫలితాన్ని పొందటానికి, అభీష్ట సిద్ధి కలగటానికి కొద్దిగా ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంటుంది. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి చతుర్థాధిపతి అయినటువంటి రవి కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ చతుర్థాధిపతి లాభస్థానంలో సంచరించడం అనేది విద్యా సంబంధమైన విషయాలలో కానీ, గృహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ, తల్లికి సంబంధించినటువంటి విషయాలలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ మాసంలో శుభవార్తలు వినటానికి అవకాశం అనేటటువంటి వృషభ రాశి వారికి చక్కగా కలుగుతుంది. సరే అంటే మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. ఎవరైతే వ్యాపారం డెవలప్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారో లేదా నూతన వ్యాపారాలు చేయటం కోసం ప్రారంభిస్తున్నారో అటువంటి వారు ఈ మాసంలో చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ఇది మాత్రమే కాకుండా శుక్రుడు ఉచ్చస్థానంలో సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే శుభకార్యాలకు సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు. కానీ సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. అంటే సంతానానికి సంబంధించినటువంటి విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ వృషభ రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మాసంలో ఎవరైతే వివాహం అయి చాలా కాలమైనప్పటికీ సంతానం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు చేసే ప్రయత్నాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇంకా ఈ జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం తీసుకుంటే దశమ స్థానంలో సంచరించేటటువంటి కుజవీక్షణం మీ రాశి మీదనే ఉంటుంది. కాబట్టి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థలంలో ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారో అటువంటి వారు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఊహించినటువంటి అద్భుతమైనటువంటి ఆహ్వానాలను కూడా ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు. చాలా కాలం నుంచి దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి స్థిరాస్తి వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా చతుర్థ స్థానాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ నిర్మాణాది కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక, ఆత్మీయుల యొక్క కలయిక మనస్సుకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ఖర్చులు పెరుగుతున్నప్పటికీ ఆర్థికంగా ఎక్కడా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఇక్కడ ఈ మాసంలో వృషభ రాశి వారికి రాదు. కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, లేదా మీరు వర్క్ చేసేటటువంటి వర్క్ ప్లేస్లో కానీ మీరు పై చేయి సాధించడం కోసం చేసేటటువంటి అన్ని రకాల ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలని తొలగిపోయి ఆరోగ్యం వైపు అడుగులు పడతాయి. మరి ఒకటవ తేదీ నుంచి పది పదహ పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉన్న సమయంలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. సోదర విభేదాలు, మిత్ర విభేదాలు, అనుకున్నటువంటి పనులు కాకపోవటము, లేదా సహకారం అనేటటువంటిది ఎవరి నుంచి అయితే సహాయ సహకారాలు ఆశిస్తున్నారో ఆ సహకారం అందకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కొద్దిగా ఆర్థికంగా ప్రయాణపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు మనోవాంఛలు మొత్తము కూడా సిద్ధించేటటువంటి సమయం, అభీష్ట సిద్ధి కలిగేటటువంటి సమయం. మనస్సులో ఏదైతే కోరిక ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం నెరవేరేటటువంటి విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే వివాహానికి, అది ప్రేమ వివాహమైనా లేదా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా వాటికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అలానే ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఇది ఎవరికైతే విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్నారో ఈ టైంలో కనుక స్లాట్ బుక్ చేసుకున్నా, వీసా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలానే విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారు చేసేటటువంటి పనులు ఈ రోజు కనుక ప్రారంభించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆ రోజు మనకు ఉగాది తొమ్మిదవ తేదీ క్రోధినామ సంవత్సర ఉగాది. కరెక్ట్గా ఆ రోజు ఎలా ఉంటుందంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరిస్తూ ఉంటాడు. అన్నీ బ్రహ్మాండంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఎక్కడో ఏదో మనస్సుకు కొద్దిగా చిన్న కొరత అనేటటువంటిది ఏర్పడుతుంది. కొద్దిగా ఆ రోజు జాగ్రత్తగా వ్యవహరించడం అనేటటువంటిది, అంటే తొందరపాటు మాటలు మాట్లాడకుండా ఉండటం కానీ, లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం అనేటటువంటిది ఆ రోజు చేయవలసినటువంటి ప్రధానమైన పని. ఇక పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.